Hello guys, welcome back to Culture Station Telugu. ఈ దొంగల ముఠా సిరీస్లో మనం చైనా గురించి కూడా డిస్కస్ చేస్తామని చెప్పినాం, ప్రామిస్ చేసినాము. అండ్ చైనాని అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే, ఎందుకంటే అది ఒక సీక్రెట్ కింగ్డమ్. దాని తర్వాత కామ్యూనిజం వచ్చింది, అది ఇంకా secretive administration. So total historical context చైనాది అర్థం చేసుకోవడం కష్టం, వాళ్ళ రిలీజన్ అర్థం చేసుకోవడం కష్టం, వాళ్ళ కల్చర్ అర్థం చేసుకోవడం కష్టం, వాళ్ళ లాంగ్వేజ్ మనకు చాలా మందికి రాదు, నేర్చుకోవడం కూడా కష్టమే. అండ్ దానికి తోడు ఇండియాలో చైనా మీద ఫోకస్ కూడా చాలా తక్కువ. అండ్ చైనాని స్టడీ చేస్తూ ఇండియాలో కోర్సులు కూడా తక్కువే, ఆ ఉన్న లిమిటెడ్ కోర్సెస్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా తక్కువనే. సో మొత్తంగా చైనా మీద మనకి చాలా చాలా తక్కువ నాలెడ్జ్ సెట్ ఉన్నది. Public understanding about China is very very little. I know China గురించి అందరు మాట్లాడతారు, చైనా ఇప్పుడు న్యూస్ లో ఉంటది, ఎకనామిక్స్, వార్ఫేర్ ఇవన్నీ వస్తూనే ఉంటాయి. మనం చైనాతో యుద్ధానికి కూడా పోయినాం, అండ్ చిన్న చిన్న స్కర్మిషెస్ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. సో లార్జ్లీ చైనా అనేది ఒక ఎనిగ్మా, ఎప్పుడు న్యూస్ లో ఉంటది, ఎప్పుడు వింటూనే ఉంటాం. చైనా గురించి తెలుసు, అర్థమవుతుంది అన్న భ్రమలో కూడా ఉంటారు చాలా మంది. But it's high time we should change that. China గురించి మనందరికీ ఒక అవగాహన ఉండాలి, ఎందుకంటే China is the future and China is our biggest enemy and threat. So శత్రుబోధ అనేది ఉండాలి మనందరికీ, అర్థం చేసుకోవాలి చైనాని, are at least attempt అని ఇవ్వాలి. సో దొంగల ముఠా సిరీస్లో చైనా మీద చాలా ఎపిసోడ్స్ వస్తాయి. అండ్ చైనా ఈ గ్లోబలిస్ట్ ఫోర్సెస్లో పార్టే. So for now modern China మీద ఫోకస్ చేద్దాము, అంటే post communist revolution China. And అంతకన్నా ఇంపార్టెంట్ గా ఎకనామిక్ రెవల్యూషన్ అయిన తర్వాత చైనా ఏం చేస్తున్నది, ఏం డెసిషన్స్ తీసుకుంటున్నది, అసలు చైనా ఏ లెవెల్లో ఆపరేట్ చేస్తున్నది, దీని మీద ఫోకస్ చేద్దాం. అగైన్ మనం ఎక్స్పర్ట్స్ కాదు, బట్ ఈ ఛానల్లో ఈ సిరీస్లో మనం ఒక హిస్టారికల్ కాంటెక్స్ట్, హిస్టారికల్ పర్స్పెక్టివ్ ఇవ్వడానికి చూస్తున్నాము. సో అదే దృష్టికోణంలో అసలు చైనా ఏ విధంగా పనిచేస్తున్నది, దాని గైడింగ్ ప్రిన్సిపల్స్ ఏంటి, ఆ డాక్ట్రీన్ ఏంటి, అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు మోడర్న్ చైనా ఫంక్షనింగ్ కి మోస్ట్ ఇంపార్టెంట్ ఫౌండేషన్ టెక్స్ట్ వచ్చేసి Unrestricted Warfare. Unrestricted Warfare అని 1999లో ఒక బుక్ రిలీజ్ అయింది చైనాలో. దీని క్లాసిఫైడ్ వర్షన్ కూడా ఒకటి ఉందంట, దానికి మనకు యాక్సెస్ లేదు. పబ్లిక్లీ అవైలబుల్ ఉన్న బుక్కే మనం చదువుదాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బుక్, చాలా చాలా ఇంట్రెస్టింగ్ బుక్ కూడా. Unrestricted Warfare అనే బుక్ ని, డాక్టరీని ఇద్దరు చైనీస్ కర్నల్స్ రాసిర్రు. సో Unrestricted Warfare అనేది foundational text China's modern warfare doctrine పైన, especially asymmetric and hybrid warfare పైన. సో ఈ బుక్ బేసిస్ ఏంటి? పోస్ట్ గల్ఫ్ వార్ వచ్చింది బుక్. 91-92లో ఏదైతే గల్ఫ్ వార్ జరిగిందో అమెరికా చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఆ యుద్ధం గెలిచింది. అండ్ ఏవైతే ప్రెసిషన్ టూల్స్ అమెరికా దగ్గర ఉండెనో, ఏదైతే టెక్నాలజీ ఎక్విప్మెంట్ అమెరికా దగ్గర ఉండెనో అది ప్రపంచంలో ఇంకెవ్వరి దగ్గర లేదు అని అమెరికా ప్రూవ్ చేసింది. సో ఈ యుద్ధం తర్వాత చైనాలో చాలా హల్చల్ స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే చైనా డెవలప్ అవ్వడం స్టార్ట్ అయ్యి అప్పటికో 20 years అయింది. కానీ మొదటి నుండి చైనాకి గ్లోబల్ అంబిషన్స్ ఉన్నాయి. సో వాళ్ళ స్ట్రాటజిస్టులకు అర్థమైంది ఏంటి? ట్రెడిషనల్ కైనెటిక్ వార్ఫేర్ లో అంటే యుద్ధానికి వెళ్తే అమెరికాతోని మనం గెలవలేము. సో అమెరికాని ట్రెడిషనల్ వార్ఫేర్ ద్వారా మనం ఓడించలేము. Western forces and NATO forces మనకి చాలా స్ట్రాంగ్ పడతాయి. సో అమెరికాతో యుద్ధం వెళ్తున్నామంటే మనం అక్కడనే ఓడిపోయినట్టు. సో యుద్ధాన్ని అవాయిడ్ చేస్తూ శత్రువుని ఎట్లా ఓడగొట్టాలి, డామినెంట్ ఫోర్స్ అయిన అమెరికాని ఎట్లా డౌన్ చేయాలి, చైనా ఎట్లా నంబర్ 1 గ్లోబల్ ఫోర్స్ అవ్వాలి, ఈ ప్రాసెస్ లో చైనాలో థింకింగ్ స్టార్ట్ అయింది. దాని కల్మినేషనే ఈ Unrestricted Warfare అన్న డాక్ట్రిన్. దీని కోర్ ఐడియా ఏంటి?
Chinese strategy core idea ఏంటి? The first rule of unrestricted warfare is that there are no rules. ఒకసారి వినండి, దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ చైనా is not bluffing. మళ్ళీ చెప్తున్నా, ఇది 1999లో రిలీజ్ అయిన బుక్. ఆల్రెడీ చైనాలో ఈ థింకింగ్ స్టార్ట్ అయింది. అండ్ దీని రిజల్ట్స్ మనకు కనిపించడానికి, ప్రపంచానికి కనిపించడానికి 20 ఏళ్ళు పట్టింది, 25 ఏళ్ళు పట్టింది. But China was not kidding. China was absolutely clear on what its goals were and what it wanted to do with the rest of the world. So అర్థం చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ రోజు నుంచి వార్ఫేర్ అనే దానికి రూల్సే లేవు. ట్రెడిషనల్ బౌండరీస్ ఏవైతే ఉన్నాయో, ఇది పీస్ టైము, ఇది వార్ టైము, వీళ్ళు సివిలియన్స్, వీళ్ళు మిలిటరీ, ఇది ఫ్రంట్ లైన్ అంటే ఇక్కడనే యుద్ధం జరగాలి, ఇంటీరియర్ ఏరియా, ఈ బౌండరీస్ ఏవి కూడా no longer exist. That's what China envisioned. And according to China, modern ఎరాలో war can be waged using every tool of national power, including finance, trade, cyber space, legal space, law and media. China promotes weaponization of everything, literally everything, from hacking legal systems, economic manipulation to even terrorism. ఇవన్నీ దేనికి? స్ట్రాటజిక్ గోల్స్ అచీవ్ చేయడానికి. మళ్ళీ చెప్తున్నా, ట్రెడిషనల్ యుద్ధం అవాయిడ్ చేసి శత్రువును ఓడించడానికి ఎన్ని మీన్స్ ఉంటే అన్ని మీన్స్ వాడుకోవడానికి చైనా రెడీగా ఉన్నది. అదే వాళ్ళ స్టేటెడ్ మిషన్. సో మీరు అర్థం చేసుకోండి, ఇదంతా కూడా 9/11కి ముందే, గ్లోబల్ టెర్రరిజం అవుట్ రీచ్కి ముందే చైనా రికగ్నైజ్ చేసింది టెర్రరిజం ఎట్లా వాడుకోవాలి అని. And as part of this doctrine only పాకిస్తాన్కి న్యూక్లియర్ బాంబులు ఇచ్చింది చైనా. పాకిస్తాన్ టెర్రరిస్ట్ స్టేట్ అని తెలుసు చైనాకి. పాకిస్తాన్ ని టెర్రరిస్ట్ స్టేట్ తయారు చేయడంలో అమెరికా రోల్ ఉన్నది, చైనా రోల్ కూడా ఉన్నది. సో ఇదే టెర్రరిస్ట్ స్టేట్ కి అమెరికా చైనా కలిసి న్యూక్లియర్ వెపన్స్ ఇచ్చినాయి. అర్థం చేసుకోండి, అమెరికా ఏ విధంగా స్పాన్సర్ ఆఫ్ గ్లోబల్ టెర్రరిజమో అదే విధంగా చైనా కూడా. And it is written, it is their stated mission. So this is very very critical and important. So unrestricted warfare మీరు ఖచ్చితంగా చదవమని చెప్తా నేను. బట్ దీని బ్రాడ్ ఫ్రేమ్ వర్క్ ఏందో చూద్దాం ఒకసారి. అదే 1999లో ఈ బుక్ రాసినప్పుడు మోడర్న్ ఏరా గురించి వాళ్ళు కొన్ని ప్రెడిక్షన్స్ చేసిర్రు. ఏ డొమైన్ ఉంటే ఆ డొమైన్ వెపనైజ్ చేయొచ్చు, మీడియాని చేయొచ్చు, ఎకానమీని చేయొచ్చు, లాని చేయొచ్చు, డిప్లొమసీని కూడా చేయొచ్చు. ఇవన్నీ కూడా బ్యాటిల్ ఫీల్డ్సే, like literal war. They are not mincing their words, it is literal war. That means corporations, journalists, NGOs, celebrities. This is very important. Celebrities, cultural figures, hackers, everything can be weaponized and they are being weaponized. And ఇంకా ఇంపార్టెంట్లీ ఇన్ఫర్మేషన్ ఫ్లోస్ని కంట్రోల్ చేయాలి, నారేటివ్స్ని మ్యానిపులేట్ చేయాలి and cause internal division within enemy countries. ఒక ఎనిమి కంట్రీలో ఎన్ని ఫాల్ట్ లైన్స్ ఉంటే అన్ని ఫాల్ట్ లైన్స్ని ఎక్స్ప్లాయిట్ చేయాలి, ఇంటర్నల్గా వీళ్ళని విడగొట్టాలి. ఇప్పుడు ఇండియాలో కులం అనేది ఒక ఫాల్ట్ లైన్, ప్రాంతం అనేది ఒక ఫాల్ట్ లైన్, లాంగ్వేజ్ అనేది ఒక ఫాల్ట్ లైన్, రిలీజన్ అనేది ఒక ఫాల్ట్ లైన్. ఈ అన్ని ఫాల్ట్ లైన్స్ని Chinese sponsored media houses, NGOs, even political parties, celebrities వీళ్ళందరూ ఎగ్జాజరేట్ చేస్తారు. ఈ ఫాల్ట్ లైన్స్ ని పెంచడానికి చూస్తారు, డివైజివ్నెస్ అనేది క్రియేట్ చేస్తారు. ఒక 20-30 ఏళ్ళ నుంచి చేస్తూనే వస్తున్నారు. ఇది సివిల్ స్పేస్ లో. వైలెంట్ మిలీషియాస్ కూడా ఉంటారు ఇక్కడ. వాళ్ళకి గన్లు, డబ్బులు, ఎక్విప్మెంట్ అన్ని సప్లై చేస్తారు. ఇండియాలో నక్సల్ మూవ్మెంట్ ఏదైతే డిక్లేర్డ్ డొమెస్టిక్ టెర్రరిజమో దానికి large sponsors have always been Chinese. So అర్థం చేసుకోండి, ఇవన్నీ వాళ్ళు రాసి పెట్టుకున్నారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు. డికేట్స్ ప్లాన్ ఇది. అండ్ దీంట్లో ఇంకో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటిదంటే Psychological warfare. మనుషులే దీని టార్గెట్. అంటే ఒక కంట్రీలో డిస్ట్రస్ట్ క్రియేట్ చేసి సిస్టమ్స్ పైన నమ్మకం కోల్పోయేలా చేసి జనాలను మభ్యపెట్టుడు. గవర్నమెంట్ ఏ పాలసీ పట్టుకొచ్చినా, ఏ కొత్త టెక్నాలజీ పట్టుకొచ్చినా, ఏదైనా మెడికల్ ఎక్విప్మెంట్ పట్టుకొచ్చినా, వ్యాక్సిన్ లాంటివి, దాని మీద డిస్ట్రస్ట్ క్రియేట్ చేయాలి, రూమర్స్ స్ప్రెడ్ చేయాలి. అఫ్ కోర్స్ గవర్నమెంట్లు పర్ఫెక్ట్ ఉంటే అని నేను అంటలేను, కానీ మోతాదుకు మించిన అనుమానాలు క్రియేట్ చేయాలి. దీంట్లో సెలబ్రిటీస్ పాల్గొంటారు, మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పాల్గొంటారు, ఈవెన్ పాలిటీషియన్స్ కూడా పాల్గొంటారు, because they are all sponsored by the Chinese. And ఇది వాళ్ళు డిక్లేర్ కూడా చేయరు. సో మనకు అర్థం కాదు ఎవడు జెన్యూన్ గా డౌట్ క్రియేట్ చేస్తున్నాడు లేదా ఎవడు ఫారెన్ ఇన్ఫ్లుయెన్స్ లో పనిచేస్తున్నాడు, మనం ఇది చెప్పలేం. సో ఒక యావరేజ్ ఇండివిజువల్ అనేటోడు కన్ఫ్యూజ్డ్ ఉంటాడు, ఏది ఎక్కడ నమ్మాలో అర్థం కాదు. That doubt is enough to create chaos. And consistent గా చైనా ఇది ప్రతి కంట్రీలో క్రియేట్ చేసుకుంటూ వస్తున్నది. ఈ రోజు అమెరికాలో సివిల్ సొసైటీ కేయాటిక్ ఉన్నది, వాళ్ళ వ్యవస్థల మీద ట్రస్ట్ అనేది వెళ్ళిపోతున్నది, ఈరోడ్ అవుతున్నది. అమెరికాలో ఇది మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. అండ్ ఇండియాలో కూడా ఈ పని చేయడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు. అఫ్ కోర్స్ ప్రభుత్వాలే ఫాల్ట్స్ ఉంటాయి ఖచ్చితంగా, we are a democracy, మన కంప్లైంట్స్ ఉంటాయి, సిస్టమ్స్ are not perfect. కానీ మోతాదుకు మించిన నెగటివిటీ, ఏ విషయం వచ్చినా నెగటివిటీ. జెట్లు పడిపోయినాయి అంటారు, వ్యాక్సిన్లను తప్పు పడతారు, యూపీఐని తప్పు పడతారు, ఏ పాలసీ వచ్చినా ఆ పాలసీని తప్పే పడతారు, డిస్ట్రస్ట్ క్రియేట్ చేస్తారు. So this is psychological warfare. ఇది చాలా చాలా డేంజరస్. ప్రతి ఒక్కరు ఇండివిజువల్ నేను దీనికి అఫెక్ట్ అయితలేను అని అనుకుంటారు, but no, everybody is getting affected on some level. And ఇది చాలా చాలా ఎఫెక్టివ్. దీని మీద చాలా స్టడీస్ కూడా ఉన్నాయి. అండ్ దీంట్లో ఇంకా most important crucial thing cultural warfare. China ఐడియాలజీస్ని export చేస్తుంది, గ్లోబల్ డిస్కోర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అండ్ అల్టిమేట్లీ వీళ్ళ ప్లాన్ ఏంది? నేషన్ స్టేట్స్ అంటే కంట్రీస్ అన్న కాన్సెప్ట్ని డిజాల్వ్ చేయాలి. చైనా ఫల్క్రమ్గా, సెంటర్గా వరల్డ్ మొత్తం ఒక మార్కెట్ లాగా ఉండాలి. ఎటువంటి cultural or religious institutions or even political institutions ఇవేవి కూడా ఉండకూడదు, లేదా ఉన్నా అండర్మైన్ అయి ఉండాలి. టోటల్ ప్రపంచం అనేది ఒక మార్కెట్. చైనా లీడర్. ఎంటర్టైన్మెంట్ అయినా, రిలీజన్ అయినా, మీడియా అయినా, పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ అయినా ఇవన్నీ కూడా ఈ మార్కెట్కి సబ్సర్వియంట్ ఉండాలి. సావరినిటీ అనేది ఎండ్ చేయాలి. ఇది చైనాస్ గ్లోబల్ అంబిషన్. ఈ రోజున్న ఒక పొలిటికల్ వ్యవస్థలో అమెరికా డామినెంట్ ఉండాలనుకుంటుంది, వేరే కంట్రీస్ సావరినిటీని ఇది అండర్మైన్ చేస్తుంది అమెరికా లేదా వేరే గ్లోబల్ ఫోర్సెస్. కానీ చైనా ఒక స్టెప్ ముందుకెళ్ళి అసలు కంట్రీలన్న వ్యవస్థని తీసేసేయాలి, డిజాల్వ్ చేసేయాలి. ఒక ఐడెంటిటీ, ఒక కల్చర్ అనేది ఎక్కడ కూడా ఉండకూడదు, ఐడియాలజీనే అన్నిటికన్నా మీద కూర్చోవాలి. ఇది మీకు ఎక్కడన్నా విన్నట్టు అనిపిస్తుందా? Yes, this is communism. చాలా మంది ఈ రోజు China is not communist anymore అని మాట్లాడుతూ ఉంటారు. అఫ్ కోర్స్ వాళ్ళు మార్కెట్ని అడాప్ట్ చేసుకున్నారు, ఇవన్నీ ఒరిజినల్లీ కామ్యూనిజంలో లేవు. కానీ అంత మాత్రాన వాళ్ళు కామ్యూనిస్టులు కాకుండా పోరు. వాళ్ళ ఐడియాలజీని ప్రపంచం మొత్తం రుద్దాలి. అఫ్ కోర్స్ ఇది కంప్లీట్ కామ్యూనిజం కాకపోవచ్చు, కొంచెం హైబ్రిడ్ ఐడియాలజీనే, బట్ దీని functioning is complete communism. So అర్థం చేసుకోండి, చైనా గ్లోబల్ అంబిషన్ ఏదైతే ఉందో అది real and it is very much at play and they have written about it. వాళ్ళ అడాసిటీ చూడండి, వాళ్ళు రాసి పెట్టిరు ఇది, మేము ఇది చేస్తున్నాము, ప్రపంచంతో మేము ఈ ఆట ఆడబోతున్నాము, ఆడుతున్నాము అండ్ గెలుస్తాం కూడా. ఏం చేస్తారు మీరు? It's an open challenge and we'll see. So కొన్ని స్పెసిఫిక్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం. సైబర్ వార్ఫేర్ చేస్తే చైనా మనకు తెలుసు, ప్రపంచంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఏజెన్సీని, కార్పొరేషన్స్ని, ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ని చైనీస్ సైబర్ గ్రూప్స్ అటాక్ చేస్తాయి.
చాలా కేసెస్లో బ్రీచ్ కూడా చేసినాయి సెక్యూరిటీని. ఎకనామిక్ యాంగిల్లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని పట్టుకొచ్చిర్రు. డెట్ ట్రాప్స్ క్రియేట్ చేస్తారు. మొన్న శ్రీలంకలో జరిగింది ఇదే. ఆఫ్రికాలో చాలా కంట్రీస్ ఇట్లనే నాశనం అయిపోయినాయి. అండ్ ఆఫ్ కోర్స్ కోవిడ్ టైంలో సప్లై చైన్స్ ఎట్లా డిస్టర్బ్ చేసిర్రు, ప్రపంచం మొత్తం కేయాస్ ఎట్లా క్రియేట్ చేసిరో మనం చూసినాం. కోవిడ్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ చాప్టర్, దాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ట్యాకిల్ చేద్దాము. అగైన్ ఇవన్నీ డాక్యుమెంటెడ్ విషయాలు చెప్తున్నా నేను మీకు. సో దీని మీద ఇన్ఫర్మేషన్ ఉంది, వెళ్ళండి చదవండి, నన్ను నమ్మకండి బట్ వెళ్ళండి చదవండి. ఓకే. అండ్ టిక్ టాక్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఎట్లా మ్యానిపులేట్ చేస్తున్నారు, మీడియా హౌసెస్లో ఇన్వెస్ట్ చేసి ఎట్లా మ్యానిపులేట్ చేస్తున్నారు మార్కెట్స్ని, క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వీళ్ళు ఎట్లా ఇన్వాల్వ్ అవుతున్నారు, ఫండింగ్ ద్వారా, డబ్బుల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా బై చేస్తున్నారు, కన్ఫ్యూజియస్ ఇన్స్టిట్యూట్స్ పెట్టి ప్రపంచం మొత్తం ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేస్తున్నారు, ఇంటెలిజెన్స్ యాసెట్స్ ఎట్లా క్రియేట్ చేస్తున్నారు. చైనాలో సిటిజన్ అనే వాళ్ళు ఎవరు ఉండరు, ప్రపంచంలో ఉన్న చైనీస్ అందరూ పొటెన్షియల్ చైనీస్ యాసెట్సే. ఇది మీరు అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ రోజు యుఎస్ఏ చాలా మంది చైనీస్ స్టూడెంట్స్వి, సిటిజన్స్వి వీసాలు రివోక్ చేస్తున్నారు. Because most of them are basically spies for the Chinese government. Of course నేను అందరిని అంటలేను, చైనా నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఓవర్వెల్మింగ్ మెజారిటీ ఎవరికైతే చైనాలో కనెక్షన్స్ ఉంటాయో, ఎవరికైతే చైనాలో ఫ్యామిలీస్ ఉంటాయో వాళ్ళందరూ పొటెన్షియల్ స్పైసే to the Chinese government. It is proven. అందుకే వెస్ట్ నుండి, ఇండియా నుండి క్రిటికల్ ఇన్ఫర్మేషన్ అనేది చైనాకి వెళ్తుంటుంది. Because China doesn't respect intellectual property. No, it doesn't. So China చేసే ప్రతి పని అల్టిమేట్లీ Unrestricted Warfare అన్న డాక్ట్రిన్కే వచ్చి ఆగుతుంది. అండ్ ఈ డాక్ట్రిన్ పబ్లిక్లో రిలీజ్ అయినప్పుడు 1999లో వరల్డ్ దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలే. కానీ ఈ డాక్యుమెంట్లో ఒక లైన్ ఉంటుంది, a single man armed with box cutter can bring down a super power. ఈ లైన్ ఎగ్జాక్ట్లీ 2 yearsలో అమెరికాలో ప్రూవ్ అయింది. ఫ్యూ ఇండివిజువల్స్ బాక్స్ కటర్స్ తోని ఫ్లైట్లను హైజాక్ చేసి బిల్డింగ్లకు ఆ ప్లేన్లను తీసుకుపోయారు. 2001లో జరిగిన ఈ యొక్క ఇన్సిడెంట్ నెక్స్ట్ 25 years global affairs ని ఎఫెక్ట్ చేసింది. ఎవ్రీ ఆస్పెక్ట్ ఆఫ్ హ్యూమన్ లైఫ్ ని ఎఫెక్ట్ చేసింది. అదే 9/11. అండ్ ఈ రోజు కూడా మనం 9/11 ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ని, ఆఫ్టర్ షాక్స్ ని మనం అందరం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సో అంత ప్రొఫెటిక్ ఈ డాక్యుమెంట్. ప్రొఫెటిక్ లేకపోతే ప్లాన్డ్ తెలియదు మరి. సో ఇమ్మీడియట్లీ 9/11 తర్వాత American Department of Defense and agencies world wide ఈ డాక్యుమెంట్ ని సీరియస్ గా స్టడీ చేయడం స్టార్ట్ చేసిర్రు. వీళ్ళు ఎర్లీ 2000s లోనే సైబర్ వార్ఫేర్ గురించి మాట్లాడుతున్నారు, అర్థం చేసుకోండి. సో ఈ డాక్ట్రిన్ లో మెన్షన్ చేసిన చాలా విషయాలు అదే లెవెల్లో చెప్పినట్టు జరిగినాయా లేక చేసిర్రా అన్నది మీ ఊహకే వదిలేస్తున్నా నేను. అండ్ ఈ మొత్తం మోడర్న్ వార్ఫేర్ లో బాటమ్ లైన్ ఏంటిది? China has plausible deniability in everything. పాకిస్తాన్ కి న్యూక్లియర్ బాంబులు ఎవరు ఇచ్చిర్రు అంటే తెలియదు. ఈ సైబర్ అటాక్ ఎవరు చేసిరంటే తెలియదు, నాకు సంబంధం లేదంట చైనా. నీ కంట్రీలో పైరసీ అవుతున్నది, ఇంటలెక్చువల్ ప్రాపర్టీని ఎన్ఫోర్స్ చేస్తలేవు, లీగల్గా నువ్వు వీటిని ఎన్ఫోర్స్ చేస్తలేవు అంటే అయ్యో మాకు తెలియదు, China is a very big country, we can't control everything. ఈ విషయం చైనా చెప్తుంది. చైనా కంట్రోల్ లేదంట. చైనా కంట్రోల్ లేకపోవడం ఏంది? So they deny everything, they literally deny everything. But we know that China is winning and China is responsible for almost everything. And Covid అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ దీంట్లో. మే 2019 చాలా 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 ఇంపార్టెంట్ ఇయర్ గ్లోబల్ ఆర్డర్లో, గ్లోబల్ అఫైర్స్లో. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మే 2019 ఎందుకు ఇంపార్టెంట్ అని డిస్కస్ చేద్దాము. బట్ ఈ రోజు మీకు అర్థమైందని అనుకుంటున్నా, Unrestricted Warfare అంటే ఏంటిది, ఈ రోజు గ్లోబల్ ఫోర్సెస్ ఎట్లా పనిచేస్తున్నాయి, దాంట్లో చైనా రోల్ ఏంటిది, చైనా స్టేటెడ్ మిషన్ ఏంటిది. సో ఒక బేసిక్ అండర్స్టాండింగ్ వచ్చిందని అనుకుంటున్నా. బట్ చైనాస్ ఎకనామిక్ రైజ్ అయినప్పటి నుండి ఈ రోజు వరకు చైనా ఏం జరుగుతున్నది, చైనా ఏం ఆలోచిస్తున్నది, ఈ టాపిక్స్ మనం ఖచ్చితంగా డిస్కస్ చేస్తూనే ఉందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మే 2019 గురించి డిస్కస్ చేద్దాం. అగైన్ ఇక్కడ మనం జస్ట్ విషయాల మీద లైట్ వేస్తాం, దాని తర్వాత నుంచి చదవాల్సిన బాధ్యత మీదే. అండ్ మళ్ళీ చెప్తున్నా, నన్ను నమ్మకండి, ఎవరిని నమ్మకండి ఇంటర్నెట్లో, మీ రీడింగ్ మీరు చేయండి. సో అర్థమైందని అనుకుంటున్నా. China is very important. China మీద ఎంత మెటీరియల్ ఉంటే అంత మెటీరియల్ నేను చదవడానికి ట్రై చేస్తున్నా, దాంట్లో ఎంతో కొంత ఇక్కడ డాక్యుమెంట్ చేయడానికి ట్రై చేస్తున్నా నేను. సో ఇంకా ఈ సిరీస్ని, చైనీస్ సిరీస్ని మనం కంటిన్యూ చేద్దాం. But as of now unrestricted warfare ఖచ్చితంగా మీరు చదవండి. ఓకే, అండ్ ఇంకేమైనా ఫీడ్బ్యాక్ ఉంటే కూడా మెన్షన్ చేయండి. So thank you, love you all, జై హింద్.